నేను చాలా డేస్ తర్వాత ఈ యొక్క లాంగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి అంటే ఎక్కువ వ్యూస్ రావడం లేదనమాట comparing to short videos. So అందుకని ఎక్కువ షార్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను టైం కుదిరినప్పుడల్లా. బట్ ఇప్పటి నుండి లాంగ్ వీడియోస్కి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అది కూడా ఎందుకు వ్యూస్ లైక్స్ అందుకు బాగా వస్తుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి ఏ రోజు అంటే రంజాన్ వ్లాగ్ అనమాట. ఆ రోజు రంజాన్ రోజు హాలిడే కదా, సో పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు. సో వీకెండ్ టైం కూడా కాబట్టి మేమందరం కలిసి మా దగ్గరలో ఉన్నటువంటి ఒక రిలయన్స్ మాల్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే గేమ్స్ అవన్నీ ఉంటాయి, పిల్లలకి కొంచెం బాగుంటుంది అనేసి అలా తీసుకెళ్ళాము. సో మేము లాస్ట్ వీక్ వచ్చిన గేమ్స్కి ఇప్పుడు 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 ఉన్నటువంటి గేమ్స్కి అయితే చాలా చేంజ్ వచ్చాయి. ఎందుకంటే లాస్ట్ వీక్ గేమ్స్ కంటే ఈ వీక్ చాలా బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నాయన్నమాట గేమ్స్ కూడా. అంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ బాగా ఆడుకున్నారనమాట. అండ్ ఇది వచ్చేసి మేము ఈవినింగ్ వెళ్ళాము, like around seven thirty eight ఆ టైంకి వెళ్ళామన్నమాట. సో తర్వాత పిల్లలందరూ అక్కడ ఇట్లా గేమ్స్ అవి ఇవి చాలా బాగా ఆడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ ఇంతకుముందు నేను తీసిన ఒక వీడియోలో నేను ఒక హెయిర్ టిప్ అయితే చెప్పినాను. ఆ హెయిర్ టిప్కి చాలామంది మెసేజెస్ ఏం పెట్టారంటే, ఇదేంటి మీరు ఏమో హెయిర్ టిప్ చెప్పారు, మాకైతే గ్రోత్ లేదు అది అంటారు. బట్ కానీ టైం పడుతుంది, టూ మంత్స్ త్రీ మంత్స్ అలా కంటిన్యూగా మీరు అప్లై చేస్తుంటేనే ఏదైనా మీకు రిజల్ట్స్ వస్తుంది. అండ్ ఇది ఇక్కడ చూసారా, మేము అక్కడ వెళ్ళాం కదా, ప్లే జోన్ అయిపోయిన తర్వాత అక్కడ నెక్స్ట్ జైల్ మంది అని ఒకటి ఉంది. సో అక్కడికి వెళ్ళాము. అక్కడ బాగా ఆర్డర్ చేసుకుని బిర్యానీ అవి తినేసాము. ఇక్కడ నాకు they paid no అనేది ఒకటి కంటే కనపడింది, ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో అది అది కూడా నేను ఒకసారి షూట్ చేశాను అనమాట. సో దాని తర్వాత బయటకు వచ్చి చూస్తే ఒక్కరు కూడా లేరన్నమాట. అంటే టైము దగ్గర దగ్గర టెన్ అవుతుంది. మాకైతే భయం అనిపించింది, బయట ఆటోలు ఉంటాయో ఉండలేవు అంటే మేము వచ్చేటప్పుడు ఏ వెహికల్ రాలేదు, ఆటోకి వచ్చేసాము. సో బయటకు వచ్చేస్తే ఏ లేరు. సో అందుకోసమే ఆటోస్ ఉంటాయో అని డౌట్గా వెళ్ళామన్నమాట. అండ్ అక్కడ ఐస్ క్రీమ్స్ తినేంత టైం కూడా లేదనమాట. తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు పిల్లలు ఒకటే సతాయిస్తారు, అంటే like fountain chocolate fountain ice creams ఉంటాయి కదా, అవి కావాలన్నారు. అవేమో డౌన్ ఫ్లోర్లో ఉన్నాయి. సో అనేసి మళ్ళీ డౌన్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ ఫౌంటైన్ చాక్లెట్స్ కోసం వెతుకుతున్నాం అనమాట. అక్కడ టూ త్రీ ప్లేసెస్లో పెట్టినారు. రిటర్న్ మేము వెళ్ళేటప్పుడు ఆ ఫౌంటైన్ చాక్లెట్ ఐస్ క్రీమ్స్ అయితే లేవు. చూసారా కింద అయితే తక్కువ, మేము వచ్చినప్పుడు కంటే వెళ్ళే టైంకి చాలా తక్కువ అయిపోయారనమాట. సో సరే అనేసి ఎలాగో వచ్చాం కదా అని అలా మాల్స్ చూసుకుంటూ చిన్నగా వస్తున్నాం అనమాట. మాకు ఇక్కడ ఎందుకు లేట్ అయిందంటే మేము వెళ్ళిన ఆర్డర్ పెట్టిన ఒక్కొక్క ఐటెం హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి వస్తుంది. ఒక ఐటెం ఆర్డర్ చేసిన హాఫ్ ట్వంటీ మినిట్స్కి ఇంకొక ఐటెం అనేది వస్తుంది. సో జా దానివల్ల మాకు కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుందనమాట. సో దాంతో పిల్లలు ఫుల్ ఆకలిలో ఉన్నారనమాట. సో కర్రీస్ పరోటా ఆర్డర్ చేసింటే కర్రీ వచ్చేంత వరకు కూడా ఉండలేదు పిల్లలు. సో ఉట్టి పరోటానే సగం తినేశారు. సో తినేసే టైంకి మనకి మేము ఆర్డర్ చేసిన కర్రీస్ అండ్ బిర్యానీ అవి వచ్చేసరికి హ్యాపీగా తినేసి రిటర్న్ ఇలా వస్తున్నాము. సో తర్వాత మేము అక్కడ ఐస్ క్రీమ్స్ దగ్గర అయితే ఆగాము.
ఐస్ క్రీమ్స్ చూసాము. లాస్ట్ ఒక పాయింట్ ఉంది, ఐస్ క్రీమ్ పాయింట్. లాస్ట్ అక్కడ కూడా ఐస్ క్రీమ్స్ అయితే అయిపోయాను అనమాట. సో ఇలా కాదనేసి ఇంకా వెళ్ళిపోదాంలే, టైం వేస్ట్ ఎందుకనేసి మేము రిటర్న్ మళ్ళీ వచ్చేస్తున్నాము. ఇక్కడ ఏసీస్ అందుకు కొత్త I mean cost ఎలా ఉంటాయి అనేసి ఏసీ కూడా మేము చూసాము. సో నెక్స్ట్ డే టైంలో వచ్చి దీన్ని చూద్దాంలే అని రిటర్న్ వచ్చాము. అండ్ బయటకు వస్తే అసలుకి బయట వెదర్ ఎలా ఉందంటే చాలా కూల్ క్లైమేట్. అసలుకి గాలి ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వీస్తుంది. అసలు దా వెదర్ ముందర ఏసీ వేస్ట్ అనిపించింది. అండ్ తర్వాత ఇక్కడ చూసారా ఎక్కువ ముస్లిమ్స్ అమ్మాయిలు అంటే మేబీ ఆ రోజు రంజాన్ కదా, సో అలా అలా వీకెండ్లా కదా బయటకు వచ్చేసింటారు అవుటింగ్కి. అండ్ మేము రిటర్న్ వెళ్ళే ముందర ఆటోస్ ఉంటాయో లేదనుకున్నా, ఒక్కటే ఒక ఆటో ఉంది. సో ఆ ఆటోని తీసుకొని మేము రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ అక్కడ నుండి ఆటో కాస్ట్ కూడా చాలా చాలా అంటే పెట్రోల్ రేట్ ఉంది కాబట్టి మనకు ఆటో రేట్ కాస్ట్ కూడా ఎక్కువ అడుగుతుంటారు. సో ఆటో తీసుకున్నాము, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత బయట వచ్చేసి ఆ మాల్ బయట బండిల్లో అమ్ముతుంటారు కదా kulfi ice creams twenty rupees thirty rupees అనేసి ఆ ఐస్ క్రీమ్స్ అడుగుతున్నారు పిల్లలు. సరే ఏదో ఒకటి అనేసి పిల్లలకి ఐస్ క్రీమ్స్ కొనిపించేసి తినేసి హ్యాపీగా రిటర్న్ వెళ్ళిపోయాము. Thank you for watching.